ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. IndirammaIllu కట్టించి పేద మధ్యతరగతి కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని కేసిరెడ్డిపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన IndirammaIllu గృహ ప్రవేశానికి ముఖ్య అతిథిగా హాజరై మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి పేదింటి అండగా నిలబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ మల్లవరం అరవింద్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మొహమ్మద్ మసూద్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ తాజా మాజీ అధ్యక్షులు బాల్నే రమేష్, ఇమ్మడి భూపాల్ రెడ్డి, నాయకులు బాల్ని రాజేష్, అజయ్ రెడ్డి పలువురు ఉన్నారు.
మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్లీ IndirammaIlluలు ఇవ్వడం జరిగింది. అదే డైరెక్షన్లో జనగామ కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో బచ్చన్నపేట మండలంలో 464 ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ దిశలో కేసిరెడ్డిపల్లిలో 15 ఇల్లులు మనం ఇవ్వడం జరిగింది. అయితే ఇవాళ చల్లా సుధాకర్ రెడ్డి గారు, రేణుక గారు వాళ్ళకి ఇచ్చిన ఇల్లు సక్సెస్ఫుల్ గా మొత్తం కంప్లీట్ చేసుకున్న సందర్భంగా వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ఈ ఇల్లు చాలా చాలా కంఫర్టబుల్ గా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కట్టుకున్నారు. దీనికి కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఇలాంటి సహకారం అందించినందుకు ధన్యవాదాలు చెప్తున్నాము. జై ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడుకోండి, చిన్న చిన్న లీడర్లు ఏదో మాట్లాడుతూ ఉన్నారు మా గురించి. మేము ఒకే దిశగా పోతున్నాము, ప్రజలకు సేవ చేయాలనే దిశగా మేము ముందుకెళ్తున్నాము. ఎవరైతే ఏవైతే విమర్శలు చేస్తున్నారో వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఒకటే లక్ష్యంగా పెట్టుకుని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాము.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఇల్లు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, అందరికీ, ఈ లీడర్లకు అందరికీ ధన్యవాదాలు.